నమస్కారం, బీటీవీ వార్తలకు స్వాగతం. జనగామ జిల్లా లింగాలగణపురం మండలం కొత్తపల్లి గ్రామంలో సర్పంచ్ తుంగ స్రవంతి నాగరాజు ఆధ్వర్యంలో పల్లె నిద్ర కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ జ్యోతి పాల్గొని మాట్లాడుతూ ప్రతి శనివారం పల్లె నిద్ర కార్యక్రమం ఉంటుందన్నారు. గ్రామంలో వార్డులు శుభ్రంగా ఉండాలని, ప్రతి ఇంటికి ఇంకుడు గుంటను ఏర్పాటు చేసుకోవాలని, పచ్చదనంగా ఉండాలంటే నాటిన ప్రతి మొక్కకు నీరు పోసి కాపాడాలన్నారు. గ్రామ యువతి యువకులు అందరూ సహకరించినప్పుడే ఊరు పచ్చదనంగా ఉంటూ పరిశుభ్రంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సెక్రటరీ సంతోషిమాత, ఉప సర్పంచ్ కోరయ్య, కరోబార్ ఆంజనేయులు, ఫీల్డ్ అసిస్టెంట్ సిద్ధులు, సిఏ బాబు, ఆశా వర్కర్లు, వార్డు మెంబర్లు, గ్రామ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ప్రతి శనివారం మనకి పల్లె నిద్ర అనే ప్రోగ్రాం పెట్టారు. మనం ఈ విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని, వాటి యాక్టివిటీస్ కానీ, ప్రతి ఒక్క వార్డు మెంబర్లు, వార్డులో ఉన్న సభ్యులందరూ ఆ, మొత్తం వార్డులో నీట్గా ఉండేటట్టు ఇంకుడు గుంతలు, మన టాయిలెట్స్ కానీ వాడుకోవడం, చెట్లకు నీళ్లు కొట్టడం, మా డ్వాక్రా గ్రూప్స్ వాళ్ళ ద్వారా ప్రతి శుక్రవారం శుక్రవారం వాటరింగ్ చేపించడం, శ్రమదానం చేపించడం, ప్రతి ఆదివారం శ్రమదానం యూత్ పిల్లలతో చేపించే ప్రోగ్రాము. మన గ్రామ లెవెల్లో ఏమన్నా సమస్యలు ఏమన్నా ఉంటే పల్లె నిద్ర చేసిన రోజు వాటి గురించి చర్చించుకొని పనులు అయ్యే విధంగా చూసుకోవడానికి కార్యక్రమాన్ని నిర్వహించారు.